తెలుగు యువత గాజువక్క నియోజకవర్గ కమిటీ పద్దెనిమిది మందితో ఏర్పాటైంది ఈ మేరకు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ముళ్లి పెండిరాజు వివరాలు వెల్లడించారు అధ్యక్షుడిగా మానాపురం గణపతిరావు ప్రధాన కార్యదర్శిగా వియ్యప్పు నరేష్ ఉపాధ్యక్షుడిగా తుంపాల రమేష్ టికెటి అప్పలరావు కంచిపాటి అప్పలరాజు సోంపల్లి లోకేష్ చౌదరితో పాటు మరో పన్నెండు మందికి కమిటీలో స్థానం కల్పించినట్లు తెలిపారు పార్టీలో భాగమైన తెలుగు యువత సమర్థవంతంగా పనిచేస్తూ అందరికీ ఆదర్శవంతంగా నిలవాలని ఆకాంక్షించారు యువత సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా కమిటీ పనిచేస్తూ పార్టీలో ప్రత్యేక స్థానాన్ని పొందాలని కోరారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆదేశాలు సూచనలకు పనిచేస్తూ ముందుకు వెళ్తామని అధ్యక్షుడు గణపతిరావు తెలిపారు వార్డుల వారీగా పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తామని చెప్పారు ఈ కార్యక్రమంలో ఈశ్వరరావు మహేష్ భార్గవ్ సాయి వర్మ నక్క గంగరాజు నాగేశ్వరరావు సురేష్ ఆనంద్ స్వరూప్ వివేక్ చంద్ర దయాకర్ మురళీమోహన్ గుప్తా శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు చిన్న చిన్న మన రాష్ట్ర నాయకులు మా పెద్ద అలా శ్రీనివాసరావు గారు ఆదర్శ మేరకు అలాగే మన గాజువాగ్గ సమానయక శ్రీనివాసరావు గారు ఆదర్శం ఎందుకు ఉంది కారణం కేవలం రాజకీయాల భవిష్యత్తు విద్యను తీసుకెళ్లిక ఇక్కడ ఉండోదే రాబోయే రోజుల మేరకు ఇప్పుడు ఉన్న టీం అంతా మా ఈ సంవత్సరంలో రాజకీయాలు మరియు సంవత్సరాలండి ఈరోజు ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గాజువాక నియోజకవర్గంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి తెలుగు యోగ కమిటీని ఈ సభ మీడియా మిత్రుల ద్వారా విడుదల చేయాలనుకున్నాం కమిటీ అందరం కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మురళి పెండిరాజు గారిని ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నాం అలాగే ఈ కార్యక్రమంలో యువత పోస్టులన్నీ కూడా ఆయన చేతుల మీదుగా అనౌన్స్ చేయడం జరుగుతుంది మాకు ఏదైతే ఈ బాధ్యతలు అప్పు జరిగిందో ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తామని గౌరవనీయుడు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మా మీద ఎలాంటి నమ్మకంతో అయితే ఈ బాధ్యతను నమ్మజెప్పడం జరిగిందో ఆ బాధ్యతను మేము దగ్గరగా నిర్వహిస్తామని అంతేకాకుండా నియోజకవర్గ స్థాయిలో యువత సమస్యలను మేము ప్రహ్లాద్ శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకు పార్టీ పరంగా మేము ఏ కష్టాన్నైనా సరే తీసుకువెళ్ళి దాన్ని సరిచేస్తామని సమభంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో యువతకి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది ఇలాంటి తెలుగుదేశం పార్టీలో మాకు ఇంతటి గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈ కమిటీని రాష్ట్ర అధ్యక్షులు మళ్ళా శ్రీనివాసరావు గారు అలాగే ప్రసాద్ శ్రీనివాసరావు గారు సూచనలతో ఈ కమిటీని ప్రతి వార్డు నుంచి కూడా యువతని అన్ని వార్డు యువతని కోఆర్డినేట్ చేసుకొని ఈ కమిటీని ఏర్పడటం జరిగింది రానున్న రోజుల్లో ఈ యువత కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి మీ మీడియో మిత్రులందరూ కూడా మాకు ముందు ముందుగా సహకరిస్తారని కోరుచున్నాం అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఈ యువత కమిటీని వేయడం జరిగిందో గతంలో కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తని గుర్తించి ఈ కమిటీలో చేర్చడం జరిగింది మేము గతం కంటే రెట్టి ప్రోత్సాహంతో మేము పనిచేస్తామని అంతేకాకుండా పార్టీ బలోపేతానికి పార్టీ ఆదేశాల మేరకు పార్టీ కార్యక్ర కార్యక్రమాలను ఏది మాకు ఆదేశాలు ఇచ్చినా సరే యువత అందరం కూడా కలిసికట్టు పనిచేస్తామని సమంగా తెలియజేసుకుంటున్నాం అంతేకాకుండా నియోజకవర్గ స్థాయిలో యువత నిరుద్యోగులు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవైనా సరే ఉంటే అవి మా రాష్ట్ర అధ్యక్షులు నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారికి తీసుకెళ్ళి దాన్ని పూర్తి చేస్తామని సభ తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తక్కువ టైంలో మీ అందరూ ఎంతమంది యాదేమైతే అందరికీ కూడా పేరు నమస్కారం ఈరోజు గాజువాక నియోజకవర్గ తెలుగు యువత కమిటీని అనౌన్స్మెంట్ చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన గాజువాక తెలుగు యువత నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఏదైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మల్లా శ్రీనివాసరావు గారు గాజువాక ఎమ్మెల్యే అలాగే తెలుగుదేశం పార్టీ ఒక సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ గారి సూచన మేరకు ఈ కమిటీని ఈ ముందు మీడియా వేదికగా తెలియజేయడం జరుగుతుంది ముందుగా నియోజకవర్గ తెలుగువత అధ్యక్షులుగా తెలుగువత నాయకుడు మున్నాళ్ళకు గణపతిరావు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది అలాగే గాజోవాగ్ నియోజకవర్గ తెలుగు ప్రధాన కార్యదర్శిగా వియపు నరేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే ఉపాధ్యక్షులుగా తుంపాల రమేష్ గారు వైస్ ప్రెసిడెంట్గా అలాగే మరొక ఉపాధ్యక్షులు డెబ్బై ఐదో టీకే టప్పల్ అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే అరవై ఐదో వాటికి చెందిన మరో ఉపాధ్యక్షులుగా కంచిపాటి అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే డెబ్బై రెండో వాటికి చెందిన సోంపల్లి లోకేష్ గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది అలాగే శాలిని ఈశ్వరరావు డెబ్బై ఐదు వాడు ఆర్గనైజింగ్ సెక్రటరీ ఒడిశల మహేష్ అరవై నాలుగు వాటికి చెందిన ఆర్గనైజింగ్ సెక్రటరీ ఈగల భార్గవ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ నక్కా గంగరాజు ఆఫీసర్ ఆఫ్ స్పోర్ట్స్ పర్సన్ డెబ్బై ఐదు వాటికి చెందినవాడు మున్సిపాలిటీ సాయి వర్మ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎనభై ఏడు వారికి చెందినవాడు అలాగే గోపుశెట్టి నాగేశ్వరరావు డెబ్బై తొమ్మిదో వాడు ఆర్గనైజింగ్ సెక్రటరీ చెందిన ఆర్గనైజింగ్ సెక్రటరీ కిల్లి సురేష్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గాజ్వాగ్ నియోజవర్గం తర్వాత ఆనంద స్వరూప్ సెక్రటరీ ఎనభై ఐదు వార్డు సిహెచ్ వివేక్ చంద్ర డెబ్బై రెండవ కుర్చి దయాకర్ ఎనభై ఐదు వార్డు సెక్రటరీగా నా గాజోవాగ్ తెలుగు ఎన్నుకోవడం జరిగింది అలాగే సిహెచ్ మురళీమోహన్ గుప్తా సెక్రటరీ లక్కవరకు శ్రీధర్ సెక్రటరీ వీళ్ళందరినీ కూడా ఈ రోజు నుంచి గాజువాగ తెలుత కమిటీ సభ్యులుగా మీడియా ముందు తెలియజేస్తున్నాం అలాగే నేను ఏదైతే నియోజకవర్గంలో ఉన్న తెలుగుత సమస్యలపై ఈ నియోజకవర్గ తెలుగు కమి తెలుగు కమిటీ పనిచేయాలని ఏదైతే ప్రభుత్వ పరంగా ఆదేశాలు జారీ చేస్తాయో వాళ్ళన్నిటిని ప్రజల్లో తీసుకెళ్ళి ముఖ్యంగా యువతను చైతన్యపరిచి యువత సమస్యలపై నిరంతరం పోరాడాలని పోరాడాలని అలాగే మీ అందరికీ కూడా మా అందరి సపోర్ట్ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ కార్పొరేటర్లు కానీ అందరి మద్దతు మీ అందరికీ ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ ఆల్ ది బెస్ట్ చెప్తున్నాను